ఆంధ్రప్రదేశ్లో నిన్నటి రోజున బడ్జెట్ సమావేశాల అనంతరం తెలుగుదేశం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి శాసనసభ పక్ష సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ ఉద్దేశించి క్షేత్రస్థాయిలో రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను అంచనా వేసి వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులందరితో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మనం ఎన్ని చేస్తున్నా కూడా మనం చేస్తున్నటువంటి మంచి ప్రజల్లోకి వెళ్ళటం లేదు, కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ముఖ్యంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీల మధ్య సమన్వయంతో మనం చేసే మంచి పనిని క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్ళి ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలి, లేకపోతే ప్రతిపక్షాల యొక్క వ్యూహంలో మనం ఇరుక్కపోతామని ఆయన ఘాటుగా వ్యాఖ్యానించడం జరిగింది. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యాఖ్యల వెనుక ఆయన ఏమో ఆషామాషిగా అంటున్నటువంటి మాట ఏం కాదు. వాస్తవంగా ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ప్రజలకు సంబంధించి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు కూడా వాళ్ళు అప్పుడు చెప్పిన దాని ప్రకారం మేమేదో దశల వారీగా చేస్తామని చెప్పలేదు. మేము అనుభవజ్ఞులం, కూటమిగా వస్తున్నాం, మాకు మోడీ సపోర్టుగా ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వం యొక్క అండదండలు ఉన్నాయి, సంపద సృష్టిస్తాం, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే చెప్పిన ప్రతి హామీని, ప్రతి అభివృద్ధిని చేస్తామని వాళ్ళు ఘంటాపథంగా చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. కానీ వాస్తవంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ జరుగుతున్నటువంటిది క్షేత్రస్థాయిలో వేరే రకంగా ఉంది. అది ప్రతిపక్షాలే కాదు, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశానికి హార్డ్ కోర్గా ఉన్నటువంటి కార్యకర్తలు కూడా చర్చించుకుంటున్నటువంటి విషయం ఇదే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో ఎలక్షన్స్ ప్రతిసారి ఇలానే చెప్తాడు. కాకపోతే ఈసారి కొంత భిన్నంగా కూటమిగా వచ్చిండ్రు కదా, మనకి ఏదైనా ఇంకా కొంచెం ఎక్కువగా మేలు జరుగుద్దామని రకరకాల ఆలోచనలు ప్రజలతో పాటు వాళ్ళ కార్యకర్తలు కూడా ఆలోచించడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ ప్రభుత్వ అధినేత నెలవారీగా సమీక్షలు జరిపి పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని నివేదికల రూపంలో తెలుసుకుంటారు. అది చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా తెలుసు. ఈ కూటమి అఖండమైన మెజార్టీతో గెలిచిన తర్వాత కేవలం 100 రోజుల్లోని ఎక్కడ లేని తీవ్రత మొదలైంది. తీవ్రమైన వ్యతిరేకత. ఎంత తీవ్రమైన వ్యతిరేకత అంటే ఏ ప్రభుత్వం మీదైనా తీవ్రమైన వ్యతిరేకత రావాలంటే కనీసం సంవత్సరంన్నర 2 ఏళ్ళు పడుతుంది. కానీ కూటమి ప్రభుత్వం కేవలం 3 నెలల కాలంలోనే తీవ్రమైన వ్యతిరేకతను మూట కట్టుకున్నది.
ఇలాంటి వ్యతిరేకతను గమనిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పటికి వాళ్ళ కార్యకర్తలకు, నాయకులకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎంపీలకు హితబోధన చేస్తూనే ఉన్నాడు. మనం చూసినాం, దాదాపు 4 నెలల క్రితమే ఈ మంత్రివర్గంలో చాలామంది మంత్రులను దాదాపు 9 నుంచి 12 మంది మంత్రులు మార్చాలని చూసిండ్రు. కారణం, క్షేత్రస్థాయిలో వారు చేస్తున్నటువంటి అవినీతి, వాళ్ళు చేస్తున్న దోపిడీ, వాళ్ళ యొక్క విధానం చంద్రబాబు నాయుడుకి చాలా స్పష్టంగా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు, మనకు కూడా తెలుసు. మన పేరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఒక్క రకంగా రాజకీయాలపై అవగాహన ఉన్న ప్రతి వ్యక్తికి తెలుసు ఈ రాష్ట్రంలో ఆ 9 నుంచి 12 మంది ఉన్నటువంటి మంత్రులు ఎవరు అన్నది. ఇలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ముందే వాళ్ళను మేల్కొల్పాలని, ముందే జాగ్రత్త పరచాలని చాలా రకాల తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఈ 9 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ యొక్క వీళ్ళ మధ్య ఉన్నటువంటి సమన్వయం అనేటువంటిది కుదుట పడట్లేదు. కారణం కూటమినే. ఎన్నికల్లో గెలవడానికి కూటమి ఎంతగా ఉపయోగపడిందో, ఎన్నికలు గెలిచిన అనంతరం ఈ యొక్క తీవ్ర వ్యతిరేకత రావడానికి, క్షేత్రస్థాయిలో సమన్వయం లేకపోవడానికి ఇంత అనుభవం చంద్రబాబు నాయుడు గారు దేని మీద కూడా సరైనటువంటి నిర్ణయం తీసుకుపోవడానికి కారణం ఈ కూటమిగా ఉన్నటువంటి 3 పార్టీలే. వాస్తవంగా ఒక పార్టీ అధికారంలో ఉంటే నిర్ణయం అనేది వాళ్ళే తీసుకొని వాళ్ళే అమలు చేసే ఇది ఉంటుంది. కానీ కూటమిలో ప్రతిదీ చర్చించాల్సి ఉంటుంది. కొన్ని చోట్ల చర్చించిన పై స్థాయిలో నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈ క్షేత్రస్థాయిలో సమన్వయం కుదరట్లేదు. మనం చూసినాం, మద్యం టెండర్ల విషయంలో కానీ, ఇసుక విధానంలో కానీ, ప్రస్తుతం చాలా రకాల పనుల్లో కానీ క్షేత్రస్థాయిలో టీడీపీ జనసేన మధ్య తీవ్రమైనటువంటి రాజకీయ అంతరుద్యమం అనేది ఏర్పడుతుంది. ఎక్కడో ఎందుకు, పిఠాపురంలోనే పవన్ కళ్యాణ్ గెలిపించినట్టు వర్మ గారు మనం చూస్తున్నాం. 10 రోజులకు ఒకసారి వర్మ లీక్స్ అనేటువంటి పేరుతో ఆయన యొక్క అసంతృప్తిని వ్యక్తం చేస్తూనే ఉన్నాడు. అంటే ఒక ముఖ్య నాయకుడు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి, డిప్యూటీ సీఎంగా పోటీ చేసి గెలిచినటువంటి పిఠాపురంలోనే ఈ విధమైనటువంటి ఆధిపత్య పోరుంటే మిగతా నియోజకవర్గాల్లో ఏ విధంగా ఉంటుందో మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇవన్నింటిని పాపం చంద్రబాబు నాయుడు సర్దిద్దాలి, మళ్ళా మనమే అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచన ఆయనకుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక విషయంలో ఆయనకు తెలివి ఉంది. ఎందుకంటే రాజకీయ అనుభవం ఉంది, రాజకీయాలు ఎప్పుడు ఎలా మారుతాయని చాలా స్పష్టంగా తెలుసు. అందుకే ఆయన ఆలోచన విధానం పదే పదే వాళ్ళు మేలుకొలుపుతున్నాడు. కానీ అటువైపు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏంది? ఆయన ఆలోచన వేరు. రాజకీయం అనేటువంటి అనుభవం లేక, ఒక రకంగా చెప్పాలంటే అధికారం అనేది కూటమిగా ఉన్నాం కదా, ఇంకా 15 సంవత్సరాల పాటు మనమే ఉంటామని ఆయన కళ్ళగంటున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, కూటమిగా 3 పార్టీలు కాదు, ఒక్క భారీ ప్రజల్లో వ్యతిరేకత అయితే 30 పార్టీలు వచ్చినా కూడా బంగాళాఖాతంలో కలిసిపోతాయనేటువంటి విషయం చంద్రబాబు నాయుడు చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగా చాలాసార్లు జట్టు కట్టిండు, కూటమి అని కట్టిండు, మహాకూటమని కట్టిండు. ఆ కూటములని చిత్తు చిత్తులు అయిపోయినాయి. చంద్రబాబు నాయుడుకి చాలా క్లియర్గా తెలుసు. కాబట్టి పాపం ఆయన ఈ విధంగా తాపత్రయపడుతున్నాడు. కానీ జనసేన వాళ్ళకు, పవన్ కళ్యాణ్కు రాజకీయాలంటే తెలియదు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే అధికార అహంకారంతో ఇంకా 15 ఏళ్ళు మనమే ఉంటాం, మాలో లోపల లోపల చాలా సమస్యలున్నా సర్దుకుంటామంటారు. మీరు సర్దుకోవచ్చు, మీరు చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరి గారు కూర్చొని ముగ్గురు బ్రహ్మాండంగా సర్దుకోవచ్చు, మీ స్థాయిలో ఏం కాదు. కానీ రాజకీయాలు ఎక్కడ మలుపు తిరుగుతాయి? క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి పరిణామాలే రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ గెలవాలన్నా, ఒక రాజకీయ పార్టీ ఓడిపోవాలన్నా మూల కారణం ఏంటంటే క్షేత్రస్థాయిలో జరిగేటువంటి పరిస్థితులే. అదే ఇప్పుడు చాలా క్లియర్గా కనపడుతుంది. అదే కాకుండా వీళ్ళు ఆ రోజు అధికారం కోసం అలివి కానటువంటి చాలా హామీలు ఇచ్చిండ్రు, వాటన్నిటిని నెరవేర్చడం లేదు. ఒకవేళ ముందు ముందు ఏదో నెరవేర్చినా కూడా ప్రజల్లో ఆల్రెడీ ఒక వ్యతిరేకత స్టార్ట్ అయినప్పుడు ఆ తర్వాత మీరు ఏ స్టార్ట్ చేసినా పెద్ద ఉపయోగం ఉండదు. ఒక పింఛన్లు మినహాయించి ఏమి చేయట్లేదు. అది క్షేత్రస్థాయిలో ప్రజలందరికీ చాలా బాగా తెలుసు. ఇలాంటి పరిస్థితులలో ఇంకా మనం చూస్తున్నాం, ఇటువైపు ఈ యొక్క అధికార విభజన అనేది ఒక టీం అంతా లోకేష్ టీం అని, ఇంకొక టీం చంద్రబాబు నాయుడు టీం అని, ఇంకొక వైపు పవన్ కళ్యాణ్ టీం అని, నాదెండ్ల మనోహర్ టీం అని, ఇట్లా వాళ్ళ వాళ్ళ కూటమిలో రకరకాల కూటమిలు రకరకాల వర్గాలుగా ఉన్నాయి. వీటన్నింటి మధ్య సమన్వయం అంత ఈజీగా రాదు. కారణం ఇది రాజకీయాలు. రాజకీయాల్లో గెలవక ముందు ఎవరు ఎవరితోనే చేతులు కలుపుతారు. ఒక్కబారి గెలిచిన తర్వాత ఎవరి చేయిని ఎవరు పట్టుకొని ఎవరిని వెనక్కి లాగాలనేటువంటి ఆలోచన రాజకీయాల్లో సహజంగా ఉంటుంది. అదే కూటమిలో జరుగుతుంది. ఎంత ఏం చేసినా కూడా ఈ యొక్క 9 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా చేసినటువంటిది పెద్దగా క్షేత్రస్థాయిలో మనకి ఏది కనపడట్లేదు. వాస్తవంగా ఏ రాజకీయ పార్టీ అయినా బాగా పనిచేస్తుందా లేదంటే కేవలం పరిపాలనా పరంగా తీసుకున్న నిర్ణయాలే కాదు, క్షేత్రస్థాయిలో వాళ్ళు చెప్పినటువంటి హామీలు కానీ వాళ్ళ విధానం కానీ కనపడాలి. చూసినాం, ఎలక్షన్స్ ముందు గత ప్రభుత్వం మీద ఎన్నో ఆరోపణలు చేసిండ్రు. ఆ ఆరోపణలు ఏ ఒక్కటి కూడా వాస్తవం అని వాళ్ళు నిరూపించలేకపోయారు. ఇది మెయిన్ డ్రాబ్యాక్. కూటమిగా ఉన్నటువంటి ఈ 3 పార్టీలకు ముఖ్యంగా వ్యతిరేకత రావడానికి కారణం ఏంటంటే, వీళ్ళు అధికారంలో లేనప్పుడు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చాలా ఆరోపణలు చేసిండ్రు. వాటిలో ఏ ఒక్కటి నిరూపించలేకపోయారు. అక్కడ మెయిన్ ఈ కూటమికి వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఆ తర్వాత వాళ్ళు చెప్పిన హామీలు నెరవేర్చలేకపోతున్నారు. తర్వాత సంపద సృష్టిస్తామంట అన్నారు. ఎక్కడ సృష్టించిండ్రు? ప్రతి వారం అప్పులే తెచ్చుకుంటున్నారు. దాదాపు ఈ 9 నెలల కాలంలో 1,35,000 కోట్ల రూపాయల అప్పులు తెచ్చిండ్రు. ఎట్లా క్షేత్రస్థాయిలో ఎట్లా పాజిటివ్ దృక్పథం ఉంటుంది? అది చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా తెలుసు.
కానీ చేయగలిగేది ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలకు వాళ్ళు చేస్తున్నటువంటి కేటాయింపులు కానీ, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కానీ ప్రజలు తృప్తికరంగా సంతృప్తి చెందే విధంగా లేవు. ఓన్లీ మీడియా ఉంది కాదని ఏదో మసిపూసి మారేడుకాయ చేస్తామంటే ఆ మసి లోపల ఏముంటుందో జనాలకు బాగా తెలుసు. అందుకే చంద్రబాబు నాయుడు గారు తాపత్రం. చూద్దాం ముందు ముందు వీళ్ళు మునిగిపోతారు, లేకపోతే వీళ్ళతో పాటు అందరిని ముంచేస్తారు. వాస్తవంగా జనాలందరూ మునిగైపోయారు ఒక రకంగా చెప్పాలంటే. కానీ వీళ్ళకు ఇంకొకటి ఉంది, చివరి వరకు కూడా ఏ ప్రభుత్వమైన అధికారం ఉన్నప్పుడు అలాంటిది ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా మళ్ళీ మేమే రాబోతాం, ఇవన్నీ రాజకీయాల సహజమైనటువంటి మాటలే. అలాంటిది కూటమి కూడా చేస్తూ ఉంది. చూద్దాం ఏమేమి చేస్తారు.